వైసీపీ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కాలేజీల అంశంపై ఆందోళనకు సిద్ధమైంది. తాడిపత్రి వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త కేతిరెడ్డి పెద్దారెడ్డి మెడికల్ కాలేజీకి వ్యతిరేకంగా ర్యాలీ నిర్వహించడానికి ప్రయత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. దీనిపై మాజీ ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు. టీడీపీ వర్సెస్ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు రోడ్డుపైకి రావడంతో శాంతి భద్రతలకు విఘాతం కలిగే ప్రమాదం ఏర్పడింది. పోలీసులు అప్రమత్తమై కేతిరెడ్డి పెద్దారెడ్డి ఇంటి వద్ద భారీగా మోహరించారు. తాడిపత్రిలో మెడికల్ కాలేజీ ర్యాలీ ప్రయత్నం, అభివృద్ధి పనుల భూమి పూజల నేపథ్యంలో వైసీపీ టీడీపీ వర్గాలు రోడ్లపైకి వచ్చి ఉద్రిక్తతకు దారితీయటంతో పోలీసులు అప్రమత్తమయ్యారు.
మేము కన్వే చేస్తాము, మీ ఎదురుగానే మాట్లాడుతున్నాం
అయ్యో, నువ్వు స్టేషన్ ఆఫీసరు, నీ కొడుకు ఎమ్మెల్యే పెట్టినా, నువ్వు నాకు జవాబు ఇచ్చినావు.
పెట్టినారు, రిప్లై ఇచ్చిన మీ ప్రోగ్రాము.
భూకంపం వచ్చినట్లు, లేకపోతే ఏదో తుఫాన్లు వచ్చి అన్ని కొట్టకపోతాన్నట్లు సృష్టిస్తున్నారు ఇక్కడ అధికారం. ఇక్కడ ఏమి జరగదు, ఏముండదు. కేవలం వాళ్ళు చేసే మెసేజ్ల మీద ఆధారపడే ఉద్యోగాలు చేస్తారు. మెసేజ్కే ఇంత భయం ఉండినప్పుడు ప్రతిరోజు మా కార్యకర్తలను కొడతా అంటే కనీసం చర్యలు కూడా లేదు. కొడతాడు, అర్ధ గంటలోనే మేము పేషెంట్ అనంతపూర్ చేసుకునే లోపలనే వాడు మా వెహికల్లో కట్ట వచ్చి తిరుగుతుంటారు. ఇంకోటి ఏం చెప్తా అంటే, ఎక్స్ మున్సిపల్ చైర్మన్ గారు, ప్రజెంట్ చైర్మన్ గారు పెద్దారెడ్డిని పంచలు ఉడికి కొడతామని అతను చెప్తాడు. వాళ్ళ కౌన్సిలర్లు, మహిళా కౌన్సిలర్లు పంచ ఉడిగుతా అని వాళ్ళు చెప్తారు. ఎవరో ఒకరు ఉడిగితే అది వాళ్ళకు కూడా అర్థమవుతుంది ఎట్లుంటుంది.
నమస్తే సార్. డోర్ అయినా.
ఓర్పు అనేది ఒక స్థాయి వరకు ఉంటుంది. వాళ్ళు ఏం చెప్తారంటే, నువ్వు ఫ్యాక్షన్ చేస్తా అని చెప్పినా గతంలో ఖచ్చితంగా నేను ఈ గుర్తు చెప్తా, అవకాశం వచ్చి నాకంటూ సమయం వచ్చి అన్ని జరిగినప్పుడు వాళ్ళ కోరిక అయితే నేను ఖచ్చితంగా నెరవేర్స్తా. ఇప్పుడే నెరవేర్చాలనేది ఏం లేదు, దానికి సమయము సందర్భము అన్నీ ఉంటాయి. ఆ సమయము సందర్భం వచ్చినప్పుడు బ్రహ్మదేవుడు ఒకటే నాకు వరం ఇయ్యాల తప్ప, నాకు చిన్న చూపు చూడాల తప్ప ఎలాంటి దీంట్లో సందేహం లేదని కూడా ఈ సందర్భంగా.